మీరు చూడొచ్చు. సో ఇక్కడ మీరు బార్డర్స్ కూడా చూసుకున్నట్టయితే ఎంత బ్యూటిఫుల్ గా పట్టు బార్డర్స్ ఉన్నాయి. అదే కాకుండా ఇక బాడీ పైన కూడా ఫినిషింగ్ చూసుకుంటే ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి చూడండి. అదే కాకుండా ఇంకా బ్యాక్ సైడ్ మీరు చూసుకోండి, వీవింగ్ పార్ట్ ఎంత బ్యూటిఫుల్ గా చేశారో. సో పట్టులు అయితే గర్- ఆ, ఇక్కడ కింద అయితే మీకు అస్సలు కనిపించదు. అగైన్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఎంత బ్యూటిఫుల్ గా వీవింగ్ పార్ట్ కూడా క్లియర్ చేశారు. గ్రీన్ లో అయితే మీకు ఈ ఆర్టికల్స్ అన్ని అవైలబుల్ అయిపోతున్నాయి. సో అదే కాకుండా చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయండి, బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్. సో ప్రైస్ ఎంత అని అందరికి ఒక క్వశ్చన్ ఉండొచ్చు. సో ఈ ప్రోడక్ట్స్ అన్ని మీకు ఫోర్ డబల్ ఫైవ్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. So four double five rupees లో మీకు ఈ ప్రోడక్ట్స్ కావాలనుకుంటే
और सर आपको जो जो परचेसिंग करनी थी यहाँ से आपने सारी परचेसिंग कर ली?
एकदम
हाँ, एकदम पूरा सारा।
और कैसा लगा यहाँ पे आपका सबका
बहुत
बहुत ही
भी?
अच्छा, बहुत।
बढ़िया, बहुत अच्छा, बहुत बढ़िया लगा। यहाँ की स्टाफ सब की रिस्पांस भी बहुत है और बहुत अच्छे से हमें गाइड किए हैं, इसके लिए सभी को धन्यवाद।
हाँ हाँ हाँ। और मतलब जो आपके साथ सेल्समैन थे वो कैसे आपको ट्रीट कर रहे थे?
बहुत ही अच्छे हैं, बहुत बढ़िया है।
हाँ, अच्छा। और जब आप सूरत आए, सूरत स्टेशन पे आपको कोई तकलीफ तो नहीं हुई ना?
नहीं नहीं नहीं, कोई तकलीफ।
नहीं नहीं, कोई तकलीफ
अच्छा, फिर आप वहां से आ गए यहाँ पे, तो फिर यहाँ पे जो जो लेना था आपको सब कुछ मिल गया यहाँ से।
हाँ जी जी जी, हमारे अपनी मनपसंद की सारे चीजें।
अच्छा, ठीक है। और यहाँ पे क्वालिटी हो गया या रेंज हो गया या कोई भी चीज को लेकर आपको कोई तकलीफ या रेंज ज्यादा या कुछ ऐसा तो नहीं लगा ना आपको?
नहीं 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 नहीं, आप अगर दूसरे जगह से कॉम्प्रोमाइज करेंगे तो यहाँ ज़्यादा बेहतरीन है, क्योंकि मैं भी चार जगह घूम के आया हूँ, तो यहाँ पे ज़्यादा बेहतरीन,
बेहतरीन है,
नहीं। यहाँ का जो
ज्यादा अच्छा लगा।
ज़्यादा अच्छा।
क्वालिटी और जो प्राइसिंग सिस्टम है वो ज़्यादा बेटर है।
अच्छा, तो आप भी हमारे वैल्यूएबल कस्टमर बनना चाहते हैं ना, तो फटाफट से विजिट कर लीजिए केसरिया टेक्सटाइल कंपनी में।
Hello viewers, once again welcome back to మన యూట్యూబ్ ఛానల్ అండి. సో ఇవాల్టి ఈ వీడియోలో సిల్క్ లో అద్భుతమైన వెరైటీస్ తీసుకొచ్చానండి. అద్భుతం అంటే మామూలు కలెక్షన్స్ కావు. సో సెట్ ఆఫ్ అంటే ఒక తొమ్మిది కలెక్షన్లు చూపిస్తా. సో మైండ్ బ్లోయింగ్ ఇంకా రీజనబుల్ ప్రైజెస్ లో ప్రోడక్ట్స్ అయితే మీకు చూపెట్టబోతున్నాను. సో రీజనబుల్ అనగానే మీ అందరికి ఇంకో క్వశ్చన్, ఇంకా ఎంత రీజనబుల్ సార్ అని. సో ఇదంతా కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుంచి అయితే మీరు వీడియో చూస్తున్నారు. సో ఒక్కసారి మన కౌంటర్ పైన ఉన్న కలెక్షన్స్ చూసుకోండి. సో ఒక్క దాన్ని మించింది ఒక కాన్సెప్ట్ అండి. సో మీకు ఎలా కావాలంటే అలా కాన్సెప్ట్స్ అయితే నేను తీసుకొచ్చేసాను. సో ప్రతి ఒక్క డిఫరెంట్ కాన్సెప్ట్స్ అయితే మీకు ఈ ఆర్టికల్స్ అన్ని అవైలబుల్ అయిపోతున్నాయి. సో ఇవి వచ్చేసి మన సిల్క్ బేస్ వెరైటీస్ అన్నట్టు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే మంచి పట్టు బార్డర్ తోటి ఇంకా పట్టు శారీలో ఏదైతే కాన్సెప్ట్స్ కావాలి, సాఫ్ట్నెస్ కావాలి, సో ఆ కాన్సెప్ట్స్ అయితే నేనైతే బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్ని తీసుకొచ్చేసాను. సో మీకు ఒకవేళ బల్క్ ఆర్డర్ ప్లేస్ చేసే ఉంది, ఈ ఫెస్టివల్ సీజన్స్ లో ఏదైనా చిన్నపాటి బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా, so twenty five to thirty thousand rupees తోటి మీరు ఒక చిన్నపాటి బిజినెస్ అయితే స్టార్ట్ చేయొచ్చు. అదైతే ఇంటి దగ్గర కూర్చొని. సో మీరు ఇంటి దగ్గర కూర్చొని ఒక చిన్నపాటి బిజినెస్ స్టార్ట్ చేసుకుంటూ చేసుకుందాం అనుకుంటున్నారు ఈ ఫెస్టివల్ సీజన్స్ నుంచి, సో ఒకసారి కేసరి టెక్స్టైల్ కంపెనీకి వచ్చేసండి. ఎందుకంటే ఇక్కడ ఉమెన్స్ రిలేటెడ్ Women's related, men's related, kids related ప్రతి ఒక్క ఆర్టికల్స్ కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైసెస్ లో అయితే మీకు ఇక్కడ ఆర్టికల్స్ అయితే అవైలబుల్ అయిపోతాయి. సో ఎలా అయితే నేను చెప్పాను కదా, సో ఎవరైతే రీటైల్ కౌంటర్స్ ఉన్నారో లేకపోతే ఇంకా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లాంటి ప్లేసెస్కి వెళ్ళి గంజికి వెళ్ళి పర్చేస్ చేస్తున్నారో హోల్సేలర్స్ అనుకొని, సో ఇంకా మోసపోతున్నారు. సో మీకు ఒకవేళ మంచి ఒక అమౌంట్ సేవ్ కావాలనుకుంటే ఆ అమౌంట్ సేవ్ చేసుకుంటే మీరు ఇంకా సూరత్ గుజరాత్ లోనే ఒక ఇంకా పది పీసులు ఎక్కువ తీసుకొని పోవచ్చండి. సో కలెక్షన్ మీరు చూసారు, బ్యూటిఫుల్ కలెక్షన్. సో ఫస్ట్ అయితే నేను ప్రోడక్ట్ డీటెయిలింగ్ చేసేసాను. సో ఫస్ట్ మనది ఇక్కడికి వచ్చేసినట్టయితే ఈ కలర్ లో డార్క్ కలర్ లో కాన్సెప్ట్ అయితే నేను చూపెట్టబోతున్నాను చూడండి. సో దీనిపైన మొత్తం కాపర్ జరీ వర్క్ అండి. సో బార్డర్ చూస్తున్నారా, సో కింద ఒక ప్యాటర్న్ లో బార్డర్ ఉంది, అగైన్ పైన ఒక బార్డర్ లో బార్డర్ లో అయితే ఒక ప్యాటర్న్ ఉంది. సో ఇక్కడ వచ్చేసి మనకు కంప్లీట్ గా కాపర్ జరీ వర్క్ లో అయితే నీకు మొత్తం బాడీ పైన ఆర్టికల్ అవైలబుల్ అయిపోతుంది. అదే కాకుండా బాడీ పైన మీరు చూసుకున్నట్టయితే పికాక్ ప్యాటర్న్ లో ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. అదే కాకుండా ఇక్కడ బార్డర్స్ మీరు చూసుకున్నట్టయితే ఇంత బ్యూటిఫుల్ గా చూడండి. సో ఒక మీడియం లెంత్ లో ఏదైతే పట్టు శారీలో రిక్వైర్మెంట్ ఉంటుందో సో అలా అయితే డిజైన్ చేసేసారు. సో నెక్స్ట్ మనం కలర్ చూసుకున్నట్టయితే సో నెక్స్ట్ వచ్చేసి మనకు మంచి ప్యారెట్ గ్రీన్ లో అయితే బ్యూటిఫుల్ ఆర్టికల్ అండి. సో ఇవన్నీ శారీస్ మీరు చూస్తున్నారుగా, ఇవన్నీ six point thirty meter cut with included one meter blouse తోటి అయితే మీకు ఈ ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతున్నాయి. అగైన్ దీంట్లో మీరు చూసుకున్నట్టయితే సో బార్డర్స్ లో వచ్చేసి అయితే మనకు కాపర్ జరీ వర్క్ ఉంది. అగైన్ బాడీ పైకి వచ్చేసిన తర్వాత సో ఎంత బ్యూటిఫుల్ గా అగైన్ ఇక్కడ కూడా మంచి కాపర్ జరీ వర్క్ ఇంకా ఫ్లవర్ కాన్సెప్ట్ తోటి అయితే మీకు ఈ ఆర్టికల్స్ అన్ని అవైలబుల్ అయిపోతున్నాయి. అగైన్ బార్డర్స్ మీరు చూసుకోండి ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారంటే నాకు పర్సనల్ గా అంటే పర్సనల్ గా నచ్చేసిందండి. సో నేనైతే మా మమ్మీకి తీసుకొని వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. సో ఇదే కాకుండా ఈ వెరైటీస్ అన్ని మన సౌత్ లో అంటే మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లో ఇంకా విశాఖపట్నం, సో విజయవాడ లాంటి చోట్లలో చాలా అంటే చాలా సేల్ అవుతుందండి. సో కలెక్షన్ నిన్ననే వచ్చింది. సో మేబీ ఎన్ని ఫైవ్ హండ్రెడ్ పీసెస్ ఏమో వచ్చింది. సో ఫైవ్ హండ్రెడ్ పీసెస్ లో ఆల్మోస్ట్ టూ ఫిఫ్టీ పీసెస్ అయితే సేల్ అయిపోయినాయి. ఇంకా కొన్ని ప్రోడక్ట్స్ అయితే అవైలబుల్ అయిపోతున్నాయి. సో ఆన్లైన్ లో కూడా మంచి డీల్స్ వస్తున్నాయి. ఆన్లైన్ లో మా టీం అయితే భారీ ఎత్తుగా సేల్ చేస్తుంది. ఎందుకంటే ఫెస్టివల్ సీజన్ కదండి, అందరికి బెనిఫిట్స్ కావాలి, అందరికి మార్జిన్స్ కావాలి, అందరికి ప్రాఫిట్స్ కావాలి. సో వాళ్ళైతే జాయిన్ అయ్యి పర్చేస్ చేయడం స్టార్ట్ చేసేసారు. ఇంకా బ్యూటిఫుల్ సెగ్మెంట్లు అండి ఆర్టికల్స్. సో నెక్స్ట్ కాన్సెప్ట్ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే సో ఈ బార్డర్ మీరు చూసుకున్నట్టయితే ఈ శారీలో మీకు ఎంతైతే ఈ బార్డర్ పైన ఉందో సో సేమ్ బార్డర్ విత్ అయితే మీకు ఇక్కడ కింద కూడా వస్తుంది. అదే కాకుండా సో ఇది మొత్తం కాపర్ జరీ ఫినిషింగ్ అగైన్ ఈ బార్డర్స్ లో కూడా ఇంకా బాడీ పైన కూడా మంచి ఒక స్మూత్ గా ట్రెడిషనల్ గా అయితే మీకు ఒక లుక్ అయితే వచ్చేసింది. అదే కాకుండా సో నెక్స్ట్ కాన్సెప్ట్ ఏదైతే ఉందో సో పటోలా బార్డర్ అండి దీంట్లో. సో పటోలా కాన్సెప్ట్ ఎవరికైతే పట్టులో ఇప్పట్లో ట్రెండింగ్ నడుస్తుంది, సో పటోలా బార్డర్స్ రిక్వైర్మెంట్ ఉంటే ఇక్కడ పటోలా బార్డర్స్ కూడా రిక్వైర్మెంట్ ఉంది. అగైన్ ఈ సిల్క్ లో మీరు చూసుకున్నట్టయితే మీకు లోపట్లనే ఒక మంచి డిజైన్ వచ్చేసింది ఫ్లవర్ ప్యాటర్న్ లో. సో ఫ్లవర్ ప్యాటర్న్ లో ఒక మంచి డిజైన్ వచ్చేసి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి అంటే అంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి. అదే కాకుండా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి మన లీచీ సిల్క్ అండి. సో లీచీ సిల్క్ లో కూడా ఒక మంచి వెల్త్ తోడైతే ఒక మంచి వెరైటీ తోడైతే ఆర్టికల్స్ అన్ని మీకు అవైలబుల్ అయిపోతున్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి అయితే గ్రీన్ కలర్, ఆరెంజ్ మంచి గ్రీన్ కలర్, లెమన్ గ్రీన్ లో అయితే మీకు ఈ ఆర్టికల్స్ అన్ని అవైలబుల్ అయిపోతున్నాయి. సో అదే కాకుండా చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయండి, బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్. సో ప్రైస్ ఎంత అని అందరికి ఒక క్వశ్చన్ ఉండొచ్చు. సో ఈ ప్రోడక్ట్స్ అన్ని మీకు ఫోర్ డబల్ ఫైవ్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. So four double five rupees లో మీకు ఈ ప్రోడక్ట్స్ కావాలనుకుంటే సో ఒక్కసారి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ లో అయితే మీకు ఈ ఆర్టికల్స్ అన్ని అవైలబుల్ అయిపోతున్నాయి. సో ప్రోడక్ట్స్ ఒక్కసారి ఇక్కడ చూసుకున్నట్టయితే ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి ఒక్కసారి చూడండి. సో ఒక్కసారి అయితే నేను శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపించేస్తాను. సో ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి. సో శారీ నేను ఒక్కటైతే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, ఎందుకంటే మన కస్టమర్ కున్న క్వైరీ సాల్వ్ కావాలండి. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే బ్లౌజ్ ఏరియా. సో ఇక్కడ చూడండి. సో ఇది వచ్చేసి మన శారీ అండి. నేను ఓపెన్ చేసి మరీ మీకు చూపిస్తున్నా, ఒక్కసారి చూడండి. సో ఇది వచ్చేసి మన పళ్ళు అండి, కాంట్రాస్ట్ పళ్ళుతోటి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. సో పట్టు శారీలో ఒక ఏదైతే క్రియేటివిటీ రిక్వైర్మెంట్ ఉంటుందో మనకు, ఆ క్రియేటివిటీ క్రైటీరియా మొత్తం మనం చేసేసినామండి. చూడండి ఎంత కంప్లీట్ గా ఒక్కొక్క మంచి పొజిషన్ ని మంచి అంటే మంచి ఎంత డీటెయిలింగ్ గా క్లియర్ గా వర్క్ చేశారు మా టీం మొత్తం, మీరు చూడొచ్చు. సో ఇక్కడ మీరు బార్డర్స్ కూడా చూసుకున్నట్లయితే ఎంత బ్యూటిఫుల్ గా పట్టు బార్డర్స్ ఉన్నాయి. అదే కాకుండా ఇక బాడీ పైన కూడా ఫినిషింగ్ చూసుకుంటే ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి చూడండి. అదే కాకుండా ఇంకా బ్యాక్ సైడ్ మీరు చూసుకోండి, వీవింగ్ పార్ట్ ఎంత బ్యూటిఫుల్ గా చేశారో. సో పట్టులు అయితే ఇక్కడ కింద అయితే మీకు అస్సలు కనిపించదు. అగైన్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఎంత బ్యూటిఫుల్ గా వీవింగ్ పార్ట్ కూడా క్లియర్ చేశారు. సో చూస్తున్నారా, సో ఇంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ అండి. ఇవన్నీ మీకు six point thirty meter cut included one meter blouse తోటి అవైలబుల్ అయిపోతాయి. అగైన్ ఇప్పుడు ఉంది మనకు బ్లౌజ్ ఏరియా. సో బ్లౌజ్ ఏరియాలో కూడా ఏమాత్రం కాంప్రమైజ్ చేయలే. ఈసారి మేము ఏం లైట్ గా ఇంకా నార్మల్ కాన్సెప్ట్స్ ఇయ్యలే, ఒక్కసారి మీరు చూడొచ్చు. సో దీనిపైన కూడా మంచి కాపర్ జరీ వర్క్. సో ఇక్కడ పట్టు బార్డర్ తోటి ఇంకా స్ట్రాప్స్ లో అయితే మీకు ఈ ఆర్టికల్స్ అన్ని అవైలబుల్ అయిపోతాయి. ఇదే కాకుండా వెరైటీస్ చాలా ఉన్నాయండి, చాలా అంటే చాలా వెరైటీస్ మేము అప్డేట్ చేసాము. సో మీకు ఒకవేళ ఒక బల్క్ ఆర్డర్ ప్లేస్ చేసే ఉంది, చిన్నపాటి బిజినెస్ లో ఒక మంచి వెరైటీస్ యాడ్ చేసుకుందాం అనుకుంటే సో ఈ కలెక్షన్స్ అన్ని బెస్ట్ కలెక్షన్స్ అని నేను చెప్తున్నాను. సో నేను చెప్పడమే కాదు, మీరు పర్చేస్ చేసుకున్నాక నాకు ఒక thank you comment కూడా మీరు చేసేస్తారు, నాకు తెలుసు అది. సో ఆ బెనిఫిట్ మీరు వదులుకోకుండా అయితే ఇప్పుడే ఆర్డర్స్ ప్లేస్ చేసుకొని చాలా తక్కువ పీసెస్ ఉన్నాయి. సో లేట్ చేయకుండా ఈ ఫెస్టివల్ సీజన్స్ లో చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఇంకా ప్రాఫిట్స్ అయితే మీరు సంపాదించేసండి. సో హోప్ఫుల్లీ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే అయితే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి, ఇంకా కమెంట్ చేయడం మర్చిపోకండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఇంకా మీకు ఏ కేటగిరీలో రిక్వైర్మెంట్ ఉందో సో నాకు చెప్పినట్టయితే ఆ కమెంట్ చూసి నేనైతే ఒక మంచి వీడియో షూట్ చేసి అయితే మీకు ప్రొవైడ్ చేసేస్తాను. సో నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి కాన్సెప్ట్ తోటి కలుస్తా. అప్పటిదాకా టాటా, బాబాయ్, నమస్తే.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।